రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులతో ఏ రకంగా చేస్తే బాగా మేలు జరుగుతుంది రైతాంగ సోదరులకి అనేటువంటి ఆలోచనతో మీ అందరి అభిప్రాయాలు తీసుకోవాలన్నటువంటి ఒక మంచి సంకల్పంతో సభ ఏర్పాటు చేయడం జరిగింది రైతు భరోసా పథకం ఏ విధంగా జరగాలంటే ఒకటే స్పష్టంగా చెప్తున్నాం సార్ భూస్వాములకు ఇచ్చేటువంటి ఏదైతే రైతు భరోసా ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని పూర్తి స్థాయిలో బంధు ఖచ్చితంగా కౌలు రైతులకు రైతులకు ఇవ్వాలని చెప్పేసి మా యొక్క ఆలోచన రైతు భరోసా పది ఎకరాల వరకు ఇవ్వాలని నేను కోరుతున్నాను వర్షం వస్తేనే పంట వర్షం లేకుంటే పండే సార్ వర్షం బాగా వస్తే కూడా మంచిగా పండే సార్ వర్షం లేకుంటే ఎండిపోతాయి ఆ చుండి చెత్త భూమి ఉన్నాయి సార్ రైతు బంధు సగం వారికి ఇవ్వాలి సగం ఎంత ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉంటే కూడా వారి వారికి సార్ నేను కోరుతున్నాను సార్ రామ్ ఈ నేను ఎవరైతే వాసన తీస్తాడో ఆ నేను ఆసన వీసిన రైతుకి ఈ రైతు బంధు రైతు ఇన్సూరెన్స్ కౌలు రైతు కూడా రైతు ఇన్సూరెన్స్ ఉంటే వారి కుటుంబం చనిపోతే ఆర్థిక సహాయం అందుతుంది వీళ్ళ పట్టదరికే చనిపోతే రైతు ఇన్సూరెన్స్ వస్తున్నది పట్టదరికి కౌలు చేసిన రైతు కూడా రావాలని కోరుకుంటున్నాం మన దగ్గర ఐదు ఎకరాల లోపల రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మన గవర్నమెంట్ ఒక పది ఎకరాల వరకు ఒక కుటుంబం ఇచ్చినట్లయితే బాగుంటది రాబో రోజులను రైతు భరోసా పథకం కాకుండా పండించిన పంటకు బీమా రూపంలో ఇచ్చినట్టయితే ఇంకా చాలా బాగుంటది రైతు బీమా ఎట్లా నిందిస్తున్నామో రైతు బోనస్ ఇచ్చినట్లయితే రైతులు చాలా న్యాయం జరుగుతుందని చెప్పేసి నుంచి ఆదిలాబాద్ శాతం మంది రైతులు వ్యవసాయ అభియాలు అందిస్తున్నారు ఇందులో చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉన్నారు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు ఐదు ఎకరాల లోపు పది లోపు భూములు ఉన్న వాళ్ళు చిన్న రైతులు ఉన్నారు కాబట్టి వారిని పరిగణన తీసుకొని పది నుంచి పదిహేను ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా పథకాన్ని వర్తింపజేయాలని ఆశిస్తున్నాను సార్ ఇంకోటి సార్ ఇప్పుడు నేను ఒక రైతుగా చెప్తున్నాను నేను ఒక పదెకరాల వ్యవసాయం చేస్తున్నాను సార్ ఈ పద ఎకరాల తోడు ఇంకొక పది ఎకరాలు వేరే రైతు దగ్గరకి భూమి గో తీసుకోవడం చేస్తున్నాను అప్పుడు సరే నేను కౌలు రైతుగా వస్తానా లేకుంటే ఒక రైతుగా వస్తానా అప్పుడు నాకు పైన వచ్చే రైతు రైతులు వస్తాయా లేకుంటే ఇప్పుడు రైతు భరోసా పథకం కింద సార్ దాన్ని ఎలా చేస్తే బాగుంటుంది అటు రైతుకు ఇటు రైతుకు ఎవరికి ఇబ్బంది కలగకుండా దాన్ని ఎలా చేస్తే బాగుంటుందో అని పూజలు మీరు ఆలోచించి చేశారని ఆశిస్తూ ధన్యవాదాలు సార్